Hi hello friends, welcome back to my channel. Friends, ఈరోజు లాగ్ ఏంటంటే ఫ్రెండ్స్ చూడండి, మా అద్వైత తేజ మా వేదాన్స్ కోసం అయితే వాళ్ళ అమ్మనైతే ఈరోజు సండే స్పెషల్ అయితే పొద్దు పొద్దుగాలనైతే అట్లయితే వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి, అట్ల కోసం అయితే వరిపిండిని అయితే ప్రిపేర్ అయితే చేస్తుంది చూడండి, కలిపింది ఆల్రెడీ. మా పిల్లలు అయితే ఇలా సండే కాబట్టి వాటి కోసం అయితే వెయిట్ చేస్తున్నారు చూడండి. ఇప్పుడైతే వాళ్ళు మొహం కడుక్కోవాలి, కడుక్కున్న తర్వాత అయితే వాళ్ళకి వేసి ఇటా ఓయ్ రిపేర్ చేస్తున్నావా? ఏం చేస్తున్నా? ఏం చేస్తున్నావు? అటు అయ్యో పో అమ్మవా నడు నడు. అన్నయ్య మొహం కడుతున్నాడు, అన్నయ్య మొహం కడుక్కుంటుండు. నడు పా పా మొహం కడుతుండు పా అన్నయ్య ముసలాడు. ఏ కడుక్కో మొహం కడుక్కో. మళ్ళా మొహం కడుక్కో, నువ్వు నువ్వు కడుక్కో, మొహం కడుక్కో. తినవారా? తినాలి పాలల్ల తర్వాత. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు సండే కదా, అన్నం కూరలు అయ్యే వరకు అయితే లేట్ అవుతాయి కదా, అందుకోసం అయితే అట్లయితే వస్తున్నాము. అట్లా అంటే బియ్యం పిండితో చేసుకుని ఫ్రెండ్స్ చాలా టేస్ట్గా ఉంటాయి, చాలా బాగుంటాయి, అన్నిటికంటే మంచిగా ఉంటాయి. చాయ్లో పెట్టుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటాయి. మా పిల్లల కోసం అయితే చేస్తున్నాము చూడండి ఫ్రెండ్స్. ఏ ఎటు పోతుర్రా? పడతారు, మెల్లగా ఎక్కుర్రి, మెల్లగా ఎక్కుర్రా. అద్వైతేజ నీ కాళ్ళు ఎక్కుతానులా
అగో ఈడ వెనకకు. ఆ.
ఇజ్జడా
ఏయ్, గిచ్చు.
ఎక్కు, మెల్లగా ఎక్కు, మెల్లగా ఎక్కు. ఎక్కినావా? ఎక్కు. దమ్మత్ దమ్మత్తుందా? ఎన్ని మెట్లు? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, ఏడు మెట్లు ఎక్కినావు.
ఎక్కు
ఎక్కు, ఇంకెక్కు వేదాంశ్,
ఎక్కు, అటు అనుకో, ఎక్కు.
అదైతే ఎక్కు. తమ్ముడు ఎక్కుతుండగా ఎక్కు ఎక్కు. చాలే.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే మొన్ననే ఈ మెట్లు అయితే పెట్టినాం ఫ్రెండ్స్. చూడండి, మా అద్వైత జున్ను వేదాంశ అయితే పైనకైతే ఎక్కుతున్నారని నేను కూడా పైనకైతే వచ్చాను. చూడండి, దిగు మెల్ల దిగు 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 మెల్ల దిగు, లేవు లేవు దిగుతున్నాం, నువ్వు దిగు. చూడండి, దిగు. చాయ్ పోయి నాకు
నీకేనా ఫస్ట్? వేదాంశు పాలల్లో పెట్టుకొని చూద్దాం.
స్కూలు బడికి తీసుకోవదావా? ఎవరికి ఇస్తావో తీసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లల కోసం అయితే పొద్దు పొద్దుగాల అయితే పాలు అయితే వస్తుంది. చక్కెర వేసినాం అన్న.
నీకు ఒక
మా పిల్లల కోసం అయితే పాలైతే తీసుకోపోతున్నా.
సరే అది అత్తమ్మ ఇదా మంచిగా అంటాడు. ఇంకో ఇంకోటి
తమ్ముని కాడి నాది అను అను
ఇగో అది నాది అని
తిను తిను, పాలలో ముంచుకొని తిను.
తిను. పొద్దుగాల పొద్దుగాల పని ఉంటుంది కదా, అందుకోసమే మా అమ్మనైతే మా పిల్లలకైతే అట్లయితే పాలల్లో తినిపిస్తుంది. నువ్వు మళ్ళీ చడిదయిందా? మళ్ళీ చడిదయిందా? అయిందా? తాగు తాగు. ఏం చేస్తున్నావు?
తినంటారా తాగంటారా?
పాయి తాగుతున్నావా? అన్నయ్య వచ్చిండు. ఏ నువ్వు తిను జల్లి, ఎవరు ఫస్ట్? నువ్వే ఫస్ట్ తిను. చూడండి ఫ్రెండ్స్, మా పిల్లల కోసం అయితే పొద్దు పొద్దుగాల ఆకలి అవుతుందని అట్లయితే వస్తుంది కదా. ఇప్పుడైతే పిల్లలు అయితే పాలు తాగకుండా తింటున్నారు. ఇప్పుడు మేము కూడా ఛాయలు అయితే తింటాం.
అమ్మయ్య, నాకు కూడా chai అయితే రెడీ అయితే అయిపోయింది చూడండి. వేడి వేడి అట్లు ఎప్పుడు తిందామా అని చూస్తున్నా, కానీ టైం అయితే వస్తలేదు. చాలా రోజులు అవుతుంది వేడి వేడి అట్లు తినక. వేడి వేడి ఛాయలను అయితే వేడి వేడి అట్లతోనైతే లాగించేసామంటే చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా ఇలా చేసుకొని చూడండి. పొద్దు పొద్దుగాల ఎంత టేస్టీగా చేసుకునే అట్లు ఫ్రెండ్స్ చూడండి.
అద్వైత్.